Hello everyone, welcome back to one more mini vlog. ఇదైతే లాంగ్ బ్యాక్ వీడియో అనమాట. 1 ఇయర్ అవుతుంది ఎగ్జాక్ట్గా. పాప అన్నప్రాసన అప్పుడు తీసిన వీడియో. మేమైతే పాపకి 6 months 6 days ఉన్నప్పుడు అన్నప్రాసన చేసినాం. మేము టెంపుల్లో చేసినాం. పంతులు గారు టెంపుల్లో చేస్తే మంచిది అంటే ఇంకా మా కాలనీలో ఉన్న హనుమాన్ టెంపుల్లో చేసినాం. మేమైతే ఇక్కడ డెకరేషన్ అవన్నీ పెద్దగా చేయించలేదు, because మేము ఇంట్లో అనుకున్నాం అనమాట. ఇంట్లో ఫోటోషూట్, ఫుడ్, డెకరేషన్ మొత్తం ఇంట్లో పెట్టుకున్నాం. ఇక టెంపుల్లో అయితే ఓన్లీ ఇట్లా పాపకి అన్నం తినిపించడము అండ్ గణపతి పూజ అండ్ ఇవి పట్టిస్తారు కదా బుక్ అవన్నీ పెట్టి గోల్డ్ మనీ, అది ఇక్కడ చేసామన్నమాట. చెప్పాలంటే పాప అయితే అప్పటికి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా పాకట్లేదు. That dress హెవీగా ఉండడం వల్ల అసలు ముందుకు వెళ్ళలేదన్నమాట. మనం ఏం ఐటెం పెడితే అది పట్టుకుంది. లైక్ బుక్ పెడితే బుక్ పట్టుకుంది, మనీ అయితే మనీ, గోల్డ్ అయితే గోల్డ్ అనమాట. నేనైతే ఎక్కువగా ఏం వీడియోస్ రికార్డ్ చేయలేదు అప్పుడు. నేనైతే ఇక్కడ కొన్ని పిక్చర్స్ యాడ్ చేస్తాను. ఓన్లీ మా ఫ్యామిలీ పిక్చర్స్ వరకే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.